Audio Jungle.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య పోషణ కేంద్రంలో సీఐటీయు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రకళ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదానం చేయడం ద్వారా మరొకరికి ప్రాణదానం చేసిన వారవుతారన్నారు. యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు.
మేడం, మేడం, నిలబడి ఫోటో తీస్తాను. మేడం, ఉన్నారు, ఫోటో తీస్తాను.
నమస్కారం. ఈరోజు నాయుడుపేట సిహెచ్సి నందు సీఐటీయు మరియు అమ్మ ఫౌండేషన్ వారి సహకారంతో C H C Naidupeta blood storage centre వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో విద్యార్థులు, పలువురు యువ ఆ, దానలు, రక్తదాన కర్తలు వచ్చి చాలా ఉత్సాహంగా రక్తదానం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయము. అందులో రక్తదానం అంటే ఇది మామూలు దానం కాదు, ప్రాణదానంతో సమానము. ఎంతోమందికి బ్లడ్ కావాల్సిన వాళ్ళకి సరైన సమయానికి రక్తం దొరక్క ప్రాణాలు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇందులో స్టూడెంట్స్ కూడా ఉండడం చాలా హర్షించదగ్గ విషయము. ఈరోజు ఇప్పటివరకు
ఈరోజు ప్రపంచ రక్తదాన దినం సందర్భంగా సీఐటీయు ఆధ్వర్యంలో ప్రపంచంలో శ్రమ చేసే కార్మికులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ ప్రమాదాలకు కారణం అవడం మనకందరికీ తెలిసిందే. అటువంటి తరుణంలో వాళ్ళకి బ్లడ్ లేక చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. అందువల్లే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సీఐటీయు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు నాయుడుపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్న అమ్మ ఫౌండేషన్ వారు కూడా వచ్చి మాకు సహకారం అందించడం, వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.